తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరొక చిక్కుముడి వచ్చి పడింది. ముఖ్యంగా మంత్రుల వివాదాలు సద్దుమణగాయి అనుకునే లోపే ఎమ్మెల్యేలకు సంబంధించిన కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి. ఈ నేపథ్యంలోనే మంత్రులపైన, ఎమ్మెల్యేలపైన, ఆయన అడ్మినిస్ట్రేషన్ పైన రేవంత్ రెడ్డి పూర్తిగా పట్టు కోల్పోయారని ఆయన నమ్మిన పత్రిక యాజమాన్యమే కొన్ని కథనాలు వెలువడడం కూడా ఆయనకు తలనొప్పిగా మారాయి. ఈ నేపథ్యంలోనే మరొక మంత్రి వ్యవహారం ఇప్పుడు రేవంత్ రెడ్డికి కొత్తగా తలనొప్పిగా మారింది. అయితే సదరు మంత్రి ఆర్టీఐ ద్వారా పూర్తి సమాచారాన్ని సేకరిస్తున్నారట. అంటే రేవంత్ రెడ్డి ఏ ఏ పనులు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ఏ ఏ కంపెనీలకు భూములు అప్పగిస్తున్నారు, ఎవరెవరికి భూములు అప్పగిస్తున్నారు, ఆ కంపెనీలకు భూములు ఇవ్వడం వెనకాల రేవంత్ రెడ్డి సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రయోజనాలు ఏంటి అనే దానిపై పూర్తి సమాచారం కావాలని, అంతేకాకుండా రేవంత్ రెడ్డి తన దగ్గర వ్యక్తులకు భూములు కేటాయింపులపై జరిగిన ఏదైతే లావాదేవీలు ఉంటాయో దానికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలని సదరు వ్యక్తి అంటే సదరు మంత్రి పేషి నుంచి ఆర్టీఐకి ఆదేశాలు వెళ్తున్నాయట. దానికి సంబంధించి ఇటు సమాచార హక్కు చట్టంలో ఉన్న అధికారులు ఎందుకు అని క్వశ్చన్ చేస్తే, సమాచార హక్కు చట్టం ప్రకారము అడిగే హక్కు మాకు ఉంటుంది, ఖచ్చితంగా అందులో ఉన్న ఆర్టీఐలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మాకు కావాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నారో ఆ అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారం కావాలని ఆ సదరు మంత్రి పేషి నుంచి ఆదేశాలు వెళ్ళడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఈ వ్యవహారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా వెళ్ళిందని, దానిపైన ఆయన సైతం ఫోకస్ పెట్టారని తెలుస్తుంది. మరి ఇదివరకే మంత్రుల వ్యవహారము ఎంతవరకు దారితీసిందో తెలిసిందే. అధిష్టానం వరకు వెళ్ళి అక్కడ అంటే అధిష్టానం దగ్గర కూడా రేవంత్ రెడ్డి కాస్త మందగింపుకు గురయ్యారు అనే ఒక వ్యవహారం, ఒక కథనం కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఈ నేపథ్యంలోనే సదరు మంత్రిని కంట్రోల్ చేస్తారా, అది ఎలా చేస్తారు అనేది అయితే ఇప్పుడు ఉత్కంఠ రేగిందని చెప్పవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా ఇటీవల మనం చూసాము, working president BRS working president KTR చేసిన ఆరోపణలతో జూపల్లి కృష్ణారావు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే ఐఏఎస్ సయ్యద్ రిజ్వీ బదిలీ వెనకాల ఒక కుట్రకోణం దాగి ఉందని కేటీఆర్ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడంతో ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అలాంటిది ఏమి లేదు, ఆయనకు వేరే ఒక చోట ఉద్యోగం రావడంతో తన పదవికి రాజీనామా చేశారు, దీంట్లో ప్రభుత్వం జోక్యం లేదు అన్నట్టు ఆయన ఒక సంజాయిషి అయితే అంటే ఒక క్లియర్ అంటే సమాచారాన్ని అయితే ఆయన అందించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ జరుగుతున్న కథనం వెనకాల అంటే ఆబ్కారీ మంత్రి జూపల్లి కృష్ణారావే ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన పూర్తిగా ఫోకస్ చేసి ఆర్టీఐ సమాచారాన్ని సేకరించేది జూపల్లి కృష్ణారావే అని చెప్పేసి కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. దీని వెనకాల విశ్లేషకులు సైతం కొన్ని అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. జూపల్లి కృష్ణారావుకి సీఎం రేవంత్ రెడ్డికి కొంతకాలంగా అంటే మాట మాట దూరం దూరం పెరిగింది అని, అంటే ఆయన మాట రేవంత్ రెడ్డి మాట జూపల్లి కృష్ణారావు వినడం లేదని, అందుకే రేవంత్ రెడ్డి తన అధికారంలో ఉన్న ఆబ్కారీ శాఖకు సంబంధించిన మొత్తం జూపల్లి కృష్ణారావు అధికారంలో ఉన్నప్పటికీ దానికి సంబంధించిన లిక్కర్ టెండర్లు 500 కోట్లకు సంబంధించిన లిక్కర్ టెండర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లుడికి కట్టబెట్టే విషయంలో వీరి మధ్య ఒక సఖ్యత కుదరకపోవడంతో జూపల్లి కృష్ణారావు ఫైర్ అయినట్టు, దీనికి సంబంధించి పూర్తి సమాచారం కావాలన్నట్టు జూపల్లి కృష్ణారావు దీని వెనకాల మొత్తం ఉండి నడిపిస్తున్నట్టయితే కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే నిజంగానే రేవంత్ రెడ్డిపై జూపల్లి కృష్ణారావు ఫోకస్ పెట్టారా లేదా అనేది అయితే తెలియదు. మొత్తం మీద ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కూడా హోరాహోరీగా సాగుతున్న తరుణంలో వరుసగా మంత్రుల వివాదం తెరపైకి రావడము, అలాగే ఎమ్మెల్యేల వివాదం తెరపైకి రావడము, ఇప్పుడు జూపల్లి కృష్ణారావు పేరిట జరుగుతున్న ఈ వివాదం వెనకాల కూడా రేవంత్ రెడ్డికి జూపల్లి కృష్ణారావుకు మధ్యనే జరుగుతున్న వారు, అలాగే వాటాలో తేడాలు, పంపకాల్లో తేడాలు అనే ఒక వార్తా కథనాలు వరుసగా తెరపైకి రావడంతో ఇది ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికలపై కూడా తీవ్రమైన ఎఫెక్ట్ ఉందనేది కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ శ్రేణులే కావాలని చేస్తున్న ఒక కుట్రగా కాంగ్రెస్ శ్రేణులు అయితే చూస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఈ వరుస పరిణామాల నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలపై ఎలాంటి ప్రభావం పడనుంది, అలాగే రేవంత్ రెడ్డి సీటుపై ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ రేగుతుంది.